రైతు సోదరులకు నమస్కారం. రైతులకు ప్రభుత్వం శుభవార్త. వారికి యూరియా, రైతు భరోసా డబ్బులు విడుదల. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలంగాణ ప్రభుత్వం నిన్నటి వరకు గ్లోబల్ సమ్మిట్పై ఫోకస్ పెట్టింది. అది అయిపోవడంతో ఇప్పుడు ఇక అన్ని అంశాలపై దృష్టి పెడుతోంది. ముఖ్యంగా వ్యవసాయ శాఖ రైతులపై ఫోకస్ మొదలుపెట్టింది. మంత్రి ఏమన్నారో తెలుసుకుందాం. తెలంగాణలో రైతులు ఇప్పుడు మామూలు రైతులు కాదు, వారు దేశాన్ని ముందుకు నడిపిస్తున్న మోడ్రన్ రైతులు. వారి టెక్నాలజీ, వారి వ్యవసాయ విధానాలు దేశం కంటే ముందున్నాయి. ఇక్కడి రైతులు ఏం చేసినా అదో సంచలనం అవుతోంది. ముఖ్యంగా వరి ఉత్పత్తిలో దూసుకుపోతున్నారు. అందువల్ల ఈ రైతులకు చేయాల్సిన కార్యక్రమాలను ఆలస్యం చేస్తే అది తెలంగాణకు మాత్రమే నెగటివ్ అవ్వదు, మొత్తం దేశానికే నెగటివ్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం రైతుల సంక్షేమంపై ఫోకస్ పెడుతోంది. తెలంగాణలో ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ అయిపోయింది. రబీ సీజన్ కూడా మొదలైంది. రైతులు ఆల్రెడీ పంటలు వేసేశారు, కొన్ని చోట్ల వేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో రైతులకు భారీగా యూరియా కావాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఖరీఫ్ సీజన్లో యూరియా కొరత బాగా కనిపించింది. రబీలో అలా జరగకుండా ఉండాలని ప్రభుత్వం ముందుగానే కేంద్రానికి లేఖలు రాసి రబీ సీజన్లో భారీగా యూరియా తెలంగాణకు దక్కేలా ప్రయత్నాలు చేసింది. అవి ఫలించడంతో రబీకి కావాల్సినంత యూరియా రెడీగా ఉందని ప్రభుత్వం తెలిపింది. ప్రభుత్వ అంచనా ప్రకారం జనవరి, ఫిబ్రవరి నెలల్లో యూరియా వాడకం బాగా పెరుగుతుంది. అప్పుడు రైతులు పెద్ద ఎత్తున యూరియా అడుగుతారు. అందుకే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటి నుంచే యూరియా అందుబాటులో ఉండేలా అధికారులకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేస్తున్నారు. భారీగా నిల్వలు పెట్టుకుని ఉంచాలని, రైతులు అడగగానే ఇచ్చేలా చెయ్యాలని, ఎక్కడా లోటు రాకుండా చూడాలని ఆదేశించారు. తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని ఏం కోరిందంటే నెలకు రెండు లక్షల టన్నుల యూరియా ఇవ్వాలని కోరింది. ఇలా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఇవ్వాలని చెప్పింది. కేంద్రం కూడా ఆ ప్రకారమే ఇచ్చింది. అందువల్ల ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం దగ్గర రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల టన్నుల ఎరువులున్నాయి. కానీ జనవరిలో డిమాండ్ పెరుగుతుంది కాబట్టి ప్రభుత్వం మరింత యూరియాని స్టాక్ పెట్టేందుకు రెడీ అయింది. ప్రస్తుతం వివిధ రేవుల్లో ఎనభై ఆరు వేల టన్నుల యూరియా ఉంది. అది కూడా తెలంగాణ ప్రభుత్వానికి కేంద్రం డిసెంబర్ కోటాలో భాగంగా ఇచ్చిందే. దాన్ని నెలాఖరుకల్లా తీసుకొస్తారు.
ఓ అంచనా ప్రకారం డిసెంబర్ చివరి నాటికి తెలంగాణ ప్రభుత్వం దగ్గర మూడు లక్షల టన్నుల దాకా యూరియా ఉంటుంది. అది జనవరికి సరిపోవచ్చు. అందువల్ల ఫిబ్రవరికి సంబంధించి జనవరిలో భారీగా తెప్పించే అవకాశాలు ఉంటాయి. అందువల్ల రబీ సీజన్లో యూరియాకి కొరత రాదు అని ప్రభుత్వం అంటోంది. మరోవైపు రైతుల్లో మాత్రం కొంత ఆందోళన ఉంది. ఖరీఫ్లో యూరియా కోసం రైతులు పడిన పాట్లు అన్నీ ఇన్నీ కావు. క్యూలైన్లలో చెప్పులు పెట్టుకోవాల్సిన పరిస్థితి కనిపించింది. రబీలో ఆ పరిస్థితి రాదని అధికారులు చెబుతున్నారు.
మరోవైపు రైతు భరోసా రెండో విడత డబ్బును ఎప్పుడు అకౌంట్లలో జమ చేస్తారనేది ఇంకా తేలలేదు. ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. కానీ ఖచ్చితమైన తేదీని చెప్పట్లేదు. ఇటీవల ప్రభుత్వం మరిన్ని అప్పులు తీసుకునేందుకు అనుమతులు లభించాయి. అందువల్ల రైతులకు ఎకరానికి ఆరువేల రూపాయలు చొప్పున రైతు భరోసాని ఇచ్చేందుకు అనుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. పైగా రబీ సీజన్ కూడా ప్రారంభమైపోయింది కాబట్టి త్వరగా ఈ మనీ ఇవ్వకపోతే రైతుల నుంచి ప్రభుత్వం ఆగ్రహాన్ని చూసే ప్రమాదం ఉంటుంది.
ఇటీవల పంచాయతీ ఎన్నికల్లో తొలి విడతలో కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల నుంచి వ్యతిరేకత కనిపించిందని బీఆర్ఎస్ అంటోంది. అందువల్ల కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు ఓడిపోయారని బీఆర్ఎస్ చెబుతోంది. అదే నిజమైతే రెండో విడతలో కూడా ఆ పరిస్థితి రావచ్చు. కానీ కాంగ్రెస్ మాత్రం ప్రజల మద్దతు తమకే ఉంది అంటోంది. అన్ని వర్గాల వారూ తమకే సపోర్ట్ చేస్తున్నారని అంటోంది. కానీ బీఆర్ఎస్ చెప్పిందే నిజమైతే రైతు భరోసా నిధులు త్వరగా విడుదల అయ్యే అవకాశాలు పెరుగుతాయి.
ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా ఇది పాత పథకమే కాబట్టి నిధులు విడుదల చేయవచ్చు. కానీ కొందరు అధికారులు ఎన్నికల కోడ్ కారణంగానే రైతు భరోసా ఇంకా విడుదల కాలేదు అంటున్నారు. మరైతే మూడో విడత పోలింగ్ ఈ నెల పదిహేడున జరుగుతుంది. అదే రోజు ఎన్నికల కోడ్ ముగుస్తుంది. అందువల్ల పద్దెనిమిది తర్వాత ఎప్పుడైనా రైతు భరోసా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్రభుత్వం ఖచ్చితంగా ఇవ్వాలనే చూస్తోంది. కానీ ఎప్పుడు ఇస్తుందనేది తేలాల్సిన అంశం. త్వరగా ఈ నిధులు విడుదల చేయాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అందువల్ల ఈ నెలలోనే రైతు భరోసా వచ్చే అవకాశాలు ఉన్నాయి.